అందరి అందరికీ నమస్కారం. నా పేరు పరమానందయ్య. నాకు కొందరు శిష్యులు ఉన్నారు. వాళ్ళు ఎంతటి మేధావులు అంటే మహా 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 మేధావులు. నా నోటి నుంచి నేను చెప్పడం ఎందుకు, మీరే చూస్తారు కదా. అబ్బా, నేను పొరుగురికి వెళ్ళే మనలో వెళ్ళే మనలో నా చొక్కా గుండి ఊడిపోయింది. దీనిని కొట్టడానికి సూది కావాలి. శిష్యులారా, నా మీ గురు భక్తి కాపాడండి. నా చొక్కా గుండి చిరిగిపోయింది, దీనిని కొట్టడానికి సూది కావాలి. సూది పట్టుకురండి, వెళ్ళండి.
ఆగండి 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 రా. నాకు ఒక ఆలోచన వచ్చిందిరా.
ఏంటో చెప్పరా.
ఈ సూది నేను ఒక్కడనే పట్టుకెళ్తే నాకు ఒక్కడికే గురిపెట్టి వస్తుందిరా. కాబట్టి మనం అందరం కలిసే పట్టుకెళ్తాం రా.
ఇంత చిన్న సూదిని మనందరం ఎలా తీసుకెళ్ళగలం రా? ఒరే, నాకు ఆలోచన వచ్చిందిరా. మనం అందరం ఆ సూదిని డొక్క గుచ్చి అందరం పట్టుకు వెళ్దాం రా.
ఒరే ఒరే ఒరే, సూది తెమ్మంటే దుక్క తెచ్చారేమిట్రా?
మీరు పొరపడుతున్నారు గురువుగారు, ఈ సూదే.
ఎంత చిన్న సూదిని అంత పెద్ద దుక్కకు ఎందుకు గుచ్చారా?
మొక్కల మీద ఇస్తే మా మొక్కలకి గురుబుద్ధి ఉంటుంది అంటారు గురుగారు. అందుకోసమే అందరం కలిసి తెచ్చాం గురుగారు.
సరే, నా సూది ఏది?
గురువుగారు, సూది ఎక్కడో పడిపోయింది.
సరే వెళ్ళండి, నా సూది నేనే తెచ్చుకోవాల్సింది. మీ గురు భక్తి తగలెట్ట. శిష్యులారా, నేను పొరుగురికి వెళ్తున్నాను. వచ్చేటప్పటికి కొంత సమయం పడుతుంది. ఎవరైనా మన ఇంటికి వచ్చే అతిథులకి అతిథి మర్యాదలు చేయండి, సరేనా? వాళ్ళని కొట్టడం తిట్టడం ఎటువంటివి చేయకండి. సరే, వెళ్ళొస్తా.
సరేరా గురువుగారు, ఎవరైనా అతిథులు వస్తానన్నారు. రాత్రి అయిపోయింది, టైం అయిపోయింది, అందరం పడుకుందాం రా.
నా పేరు John. Number one, number two. చెప్పండి నెంబర్ వన్ ఏ ఇంటికి కన్నం వేద్దాం?
ఇంటికి కనిమేద్దాం బాస్.
బాస్ కన్నం పెట్టండి. కన్నం పెట్ట, కన్నం పెట్ట, కన్నం పెట్ట. నెంబర్ వన్ దూరు. ఎంత వేగంగా వెళ్ళిపోయాడే. నెంబర్ టూ దూరు.
అరే వీడు కూడా వెళ్ళిపోయాడే.
ఒరే మన గురువులు గురువు గారు మన ఇంటికి అతిథి వస్తానన్నారు కదరా, ఈలో ఏమోరా, ఇప్పుడు ఏం చేద్దాం రా?
ఒరే ముందు అతిథులు స్నానం చేయించాలరా.
ఇప్పుడేం చేద్దాం రా?
ఒరే అతిథులకి మగానికి సబ్బు రాయాలరా.
ఇప్పుడేం చేద్దాం రా?
ఒరే బుర్ర కూడా రాయాలరా.
చేద్దాం రా?
ఒరే అతిథులకి మళ్ళా నీళ్ళు పోయాలరా.
ఇప్పుడేం చేద్దాం రా?
ఒరే అతిథులకి గాలోపాలరా.
ఇప్పుడేం చేద్దాం రా?
ఒరే అతిథులు తిండి కూడా పెట్టాలరా. అతిథులు తినండి, మీకు అసలే మొహమాటం.
శిష్యులారా, మీరంతా ఎవరు? నాయనా మీరెవరు?
గురుగారు దొంగలమండి. మీ శిష్యులు కూడా గురుగారు మాకు ఎలా చేశారు? మమ్మల్ని మీరే రక్షించాలండి.
ఆ శిష్యుల గురించి తెలిసింది కదా మీకు. ఇక నుంచి మా ఇంట్లోకి దోపిడీగా రాకండి, వెళ్ళండి. సరే, తింగర వేదవులైనా భలే చేశారు.